హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయతోటి pulihora చేసేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ pulihora చేసుకోవడానికి ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో నూనె హీట్ చేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళను వేసేసుకోవాలి. ఇలా వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేగిన తర్వాత అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునే టైంలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని వేయించుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత తురుము పట్టుకున్న మామిడికాయను తీసుకొని అందులో వేసేసుకోవాలి. చూశారు కదా, ఇక్కడ నేను రెండు కాయలు తురిమితే నాకు ఒక కప్పు మామిడి తురుము వచ్చింది, అది వేసేసుకున్నాను. అది కొద్దిగా అలా అలా కలుపుకున్న తర్వాత అందులో కరివేపాకు వేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోవాలి. అలానే ఇంకొక బాండి తీసుకొని అందులో నూనె హీట్ అయిన తర్వాత రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు, అలానే ఒక ఎండుమిరపకాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, అన్నం మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే నూనె పసుపు వేసుకొని అన్నంలో పసుపు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే మనకి అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది pulihora. పసుపు నూనె అన్నంతో బాగా కలిసిన తర్వాత అందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమం అలానే పచ్చిమిరపకాయలు వేసేసుకొని అన్నంతో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొద్దిగా రుచి చూసుకొని ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ pulihora అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.